గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. వెంకటేశ్వర స్వామి వారికి యాలుకల మాల వేయాలట. ఏలక్కాయలు ఉంటాయి కదండి, యాలుక్కాయలతోటి చక్కగా మాల తయారు చేసి ఆ మాల వేయడం వలన గొప్ప ఫలితాలు ఉంటాయట, గొప్ప లాభాలు ప్రాప్తిస్తాయట. ఏమిటా లాభాలు అంటే అందరికీ తెలిసిందే, బాగా డబ్బు వచ్చి పడుతుంది, అప్పులు తీరుతాయి, అన్ని కోరికలు నెరవేరుతాయి, కష్టాలు సమస్యలు పరిష్కారం అవుతాయి. వెంకటేశ్వర స్వామి వారికి యాలుక్కాయల మాల బాగా ప్రీతికరము ఇలా చెప్తున్నారండి. ఆ వీడియోస్ కూడా ఎక్కువ వస్తూ ఉన్నాయి. నాకు కొందరు ఆ వీడియోస్ పంపించి ఈ యాలుక్కాయల మాల గురించి కాస్త చెప్పండి అని అడిగారు. యాలుక్కాయల రేట్ ఎంతో తెలుసు కదండి అందరికీ, బాగా ఖరీదైన సుగంధ ద్రవ్యం అది. మనం ఏదో స్వీటు పాయసం చేసుకున్నప్పుడు అందులో సువాసన కోసం వేసుకుంటాం, అవి కూడా బాగా రేటే. ఏవో ఆ బెచ్చాల డబ్బాలో కాసిన వేసుకుని అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి వాడుకుంటూ ఉంటాం. ఆ యాలుక్కాయలు ఎన్ని కొనుక్కొస్తే వెంకటేశ్వర స్వామి వారికి ఒక మాల అవుతుంది చెప్పండి. రెండో విషయము, భగవంతుడు ఎక్కడైనా చెప్పాడా యాలుక్కాయల మాల నాకు చాలా ప్రేమైంది అని? భాగవతంలో కానివ్వండి, భారతంలో కానివ్వండి, భగవద్గీతలో కానివ్వండి, ఇంకేదైనా సరే విష్ణు సంబంధ పురాణాల్లో కానివ్వండి, శ్రీమన్నారాయణుడికి తులసి ప్రియమైనది. అలాగే ఇంకొన్ని చక్కని సువాసన వచ్చే పుష్పాలు వాటితోటి పూజించమని చెప్పారు. కానీ ఇలాగ ఏలక్కాయలతోటి మాల గుచ్చి వేయమని ఎక్కడ చెప్పారు? అయితే అండి ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఒకటి, మనకి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ క్యాలెండర్స్లో కానివ్వండి, SVBC ఛానల్లో కానివ్వండి, ఎప్పుడైనా గమనించండి, స్వామికి అంటే మలయప్ప స్వామి అంటే అర్చామూర్తులకి యాలుక్కాయలతోటి, జీడిపప్పుతోటి, కిస్మిస్లతోటి, ఇంకా రకరకాల డ్రై ఫ్రూట్స్ తోటి పెద్ద పెద్ద మాలలు తయారు చేసి విశేషంగా సమర్పించిన ఫొటోస్ చూస్తూ ఉంటాం, వీడియోస్ చూస్తూ ఉంటాం మనం. అవెందుకు వేస్తారు అంటే పరమాత్మకు మనము స్నపనము లేదా అభిషేకము లేదా స్నానము చేపించినప్పుడు బాగా ఆకలేస్తుందట. కాబట్టి ఈ అర్చక స్వాములు ఏం చేస్తారంటే స్వామికి స్నపన తిరుమంజనం చేయించినప్పుడు ఒక అభిషేకం అయిపోయి శుద్ధోదకం పోసిన తర్వాత ఒక కిస్మిస్లు మాల, ఆ తర్వాత ఇంకొక అభిషేకం అయిపోయి శుద్ధోదకం పోసిన తర్వాత ఒక జీడిపప్పుల మాల, ఇంకొక అభిషేకం అయిపోయి శుద్ధోదకం పోసిన తర్వాత ఇంకో బాదం పప్పుల మాల, ఆ అభిషేకం అయిపోయేసేసి తర్వాత సుగంధ పరిమళము వెదజల్లే ఈ యాలుక్కాయల మాల, ఇలాంటివన్నీ వేస్తూ ఉంటారు. అభిషేకం చేసేటప్పుడు తులసి మాల వేసి అభిషేకం చేస్తారు. అంతంత ఖరీదైన ఈ డ్రై ఫ్రూట్స్తో మాలలు ఎందుకు వేయాలి అంటే వెంకటేశ్వర స్వామి వారి పేరేమిటి? కొండల రాయుడు, కోనేటి రాయుడు. ఆయన మహాచక్రవర్తి, మహారాజు. ఆ స్వామికి జరిగే ప్రతి ఒక్క కైంకర్యము గొప్ప వైభవోపేతంగా వేడుకగా జరుగుతుంది, ప్రతిరోజు జరుగుతుంది. గొప్ప గొప్ప ఉత్సవాలు ప్రతిరోజు తిరుమలలో జరుగుతూ ఉంటాయి. పేరేమిటి? నిత్య కళ్యాణము, పచ్చతోరణము. కాబట్టి ఆ స్వామికి భోగాలు నివేదించడం కానివ్వండి, కైంకర్యాలు చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా ఖరీదైన వస్తువులతోటి ఖరీదుగా చేస్తారు. ఎంత ఖరీదుగా చేసినా ఆ తర్వాత అవన్నీ తీసి మనకి నైవేద్యాలలో కలుపుతారు, భక్తులకే పంచి పెడతారు. అది చూసి కొందరు యూట్యూబ్లో మొదలు పెట్టేస్తారు, యాలుక్కాయల మాల వెంకటేశ్వర స్వామికి ప్రేమైనది వెయ్యాలి అని. ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. అలాంటివి చేయడం వల్ల ఏ అద్భుతాలు జరగవు, ఏ సమస్యలు కష్టాలు తీరవు. ఇంత పెద్ద పెద్ద మాలలు వేయడానికి పరమాత్ముడికి నిజంగా ఆకలి వేస్తుందా అంటే పరమాత్మకు ఆకలి ఏమిటి, నిద్ర ఏమిటి? పరమాత్మను మనం పసిబిడ్డలాగా మనవాడిలాగా భావిస్తాం కాబట్టి ఆ ప్రేమతోటి భక్తితోటి తన్మయత్వ స్థితిలో ఉండి భక్తుడు నివేదనలో చేస్తాడు. ఉదాహరణకి మనం బాగా నూనె రాసుకొని నలుగు పెట్టుకొని చక్కగా వేడి నీళ్ళతోటి స్నానం చేసామనుకోండి, స్నానం అయిపోయి బయటకు రాగానే ఆకలేస్తుందని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటామా లేదా? మనకి ఎలాగ చక్కగా స్నానం చేసిన తర్వాత ఆకలేసి మంచి భోజనం చేయాలి అనిపిస్తుందో పరమాత్మకు కూడా స్నపనము లేదా అభిషేకం అయ్యాక ఆకలేస్తుంది. ఈ భావనతో అర్చక స్వాములు స్నానము చేపిస్తూ మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ మాలలు, కిస్మిస్ మాలలు, యాలుకల మాలలు ఇవన్నీ కూడా వేస్తూ ఉంటారు. అక్కడ ఆ భక్తిని, ఆ తాదాత్మ్యాన్ని మనం అర్థం చేసుకొని మనం కూడా చక్కగా అలాంటివి టీవీలోనో వీడియోలోనో చూసి పరవశించిపోవాలి, నమస్కరించుకోవాలి, మనసంతా ఆనందం నిలుపుకోవాలి అంతవరకు. అవన్నీ కూడా మీరు ఇళ్లలో చేయండి, కలిసి వస్తుంది అంటే ఎంత చేయగలుగుతారు గృహస్థులు? రెండోది, పరమాత్ముడు ఇలాంటి విలువైన వస్తువులు, విలువైన కానుకలు, యాలుక్కాయల మాలలు, జీడిపప్పుల మాలలు, బాదం పప్పుల మాలలు కోరుకుంటాడా చెప్పండి? అవి ఆ పరమాత్మకన్నా అప్రాప్యమా, దొరకవా? చక్కగా ఇంట్లో చేసుకునే పూజ 4 తులసి చెట్లు పెంచుకోండి. మీకు స్థలం లేకపోతే 4 కుండీలు పెట్టి పెంచుకోండి. చక్కగా గుప్పెడు తులసాకులు కోసుకోండి. స్వామికి ఆ ద్వాదశ నామాలు చదువుకొని పాదాల మీద సమర్పించి నమస్కారం చేసుకోండి. చక్కగా తాజా పూలు దొరికితే కాసిన పువ్వులు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. రోజుకు 4 పువ్వులు 2 పువ్వులు తీసి సమర్పణ చేసుకోండి. లేదా మీకు పెరడు ఉండేసేసి లేదా పూల చెట్టు ఉండి పూస్తే 2 మందారాలో, చామంతి పూలో, గులాబీ పువ్వులో కోసుకొచ్చి చక్కగా స్వామికి సమర్పణ చేసేసి నమస్కారం చేసుకోండి. భక్తితో నిరంతరము గోవిందనామస్మరణ చేసుకోండి. మధ్యాహ్న వేళ ఖాళీగా ఉన్నప్పుడు ఒక పేజీ 2 పేజీలో భాగవతం చదువుకోండి. 2-3 శ్లోకాలు అర్థసహితంగా భగవద్గీత చదువుకోండి. చక్కగా ఉన్నంతలోనే ప్రశాంతంగా తృప్తిగా ఒక దీపం పెట్టుకొని స్వామికి ఒకటో రెండో అరటిపళ్ళు, అదే లేకపోతే బెల్లం ముక్కో నివేదన పెట్టేసేసి భక్తి శ్రద్ధలతో స్వామికి నమస్కరించుకొని తేలికగా నిత్య పూజ చేసుకోండి. కాసేపు ఆ వెంకటనాథుడిని ధ్యానం చేసుకోండి. స్వామి చక్కగా పట్టనామాలు పెట్టుకొని హాయిగా చెవులకేమో మకర కుండలాలు, గెడ్డ మీద మచ్చ, చంద్రబింబం లాంటి మొహము, నగుమోము, స్వామి శంఖచక్రాలు, తిరువాభరణాలు, పట్టు పీతాంబరాలు, అలాగే తులసిమాలలు, పూలమాలలు, పాదపీఠము అంతా కూడా ఆపాద మస్తకము ధ్యానం చేసుకోండి. కిరీటం నుండి పాదాల వరకు, పద్మపీఠం వరకు. అలాగా ఎప్పుడూ పరమాత్మను స్మరించుకుంటూ, పూజించుకుంటూ, ధ్యానించుకుంటూ, ఆయన లీలలు భాగవతంలో చదువుకుంటూ పరమాత్మ ఉన్నాడని విశ్వాసం కలిగి మనం ధర్మబద్ధంగా నడుచుకోవాలండి. అంతవరకు మన చేతిలో ఉంది. ఇంతకు మించి ఏవో యాలుక్కాయల మాలలు వేసేస్తే ఏవో గొప్ప లాభాలు కలుగుతాయి. పరమాత్మ ఎక్కడ చెప్పాడు ఆ మాట చూపించండి. పురాణాల్లో కానీ శాస్త్రాల్లో కానీ భాగవతంలో ఎక్కడైనా ఉందా?
చెప్పండి? దేవాలయాల్లో చేసే కైంకర్యాలన్నీ కూడా, ఉత్సవాలన్నీ కూడా, విశేషాలన్నీ కూడా ఆగమ శాస్త్ర విధులను అనుసరించి ఇళ్లలో చేయాలంటే ఎవ్వరికీ సాధ్యం కాదండి. ఇల్లు వేరు, దేవాలయం వేరు, గుర్తుంచుకోండి. ఈ మధ్యకాలంలో ఇళ్లల్లో చిన్న చిన్న ధ్వజస్తంభాలు, ఇళ్లలోనే చిన్న చిన్న శటగోపాలు, ఇళ్లలోనే ఇంకేవో రకరకాలు, అంటే దేవాలయాల్లో ఏమేమి ఉంటాయో మొత్తం అన్ని తెచ్చి సెట్టింగ్ చేస్తున్నారు. ఎంత వేసినా సరే ఇల్లు ఇల్లే అవుతుంది. ఆగమ శాస్త్ర విధిని అనుసరించి కట్టించిన దేవాలయం దేవాలయం అవుతుంది. మంచి అలవాట్లతో, సత్ప్రవర్తనతోటి, సౌశీల్యంతో, సదాచారంతో, సంస్కారంతో నీ ఇల్లు దేవాలయంలాగా నువ్వు మార్చుకోవచ్చు, అందులో తప్పేమీ లేదు. చక్కగా శుభ్రంగా ఉంచుకోవచ్చు, ఉన్నంతలోనే అలంకరించుకో. కానీ గుడిలో పెట్టిన వస్తువులన్నీ తీసుకొచ్చి ఇళ్లల్లో కూడా పెట్టేయాలి, ఎంత పిచ్చక్కర్లేదండి. సరే, అంత సరదాగా ఉన్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు చేసుకోవచ్చు, అభ్యంతరం ఏమీ లేదు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి అభిరుచి వాళ్ళది, ఎవరి అలవాట్లు వాళ్ళవి. అలంకరించుకోవాలి, మా దగ్గర ధనం ఉంది, మాకు ఇబ్బంది లేదనుకునే వాళ్ళు ఎన్నన్నా చేస్తారు. కానీ ఈ యాలక్కాయల మాలలు వేస్తేనే, ఇళ్లలో ధ్వజస్తంభాలు తీసుకొచ్చి పెడితేనే, ఇళ్లలో ఇంకేవో తెచ్చి పేర్చితేనే అద్భుత ఫలితాలు వస్తాయి అని చెప్పే కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది చాలా తప్పు. యాలక్కాయల మాలలు, లవంగాయల మాలలు, దాల్చిన చెక్క మాలలు ఏమీ అవసరం లేదంటే వెంకటేశ్వర స్వామి ఏమి అడగడు. ఆయన ఏమడిగాడు భగవద్గీతలో? పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః. అర్జున, ప్రేమతోటి భక్తిభావంతో నేనున్నాను అని నా మీద శ్రద్ధతోటి ఒక తులసి పత్రమో, ఒక మందార పువ్వో, ఒక అరటిపండు, కాస్త నీళ్ళు తెచ్చి నా ముందు పెట్టి భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తే నేను వాటిని చాలా ప్రీతిగా, అంటే ఇష్టంగా స్వీకరిస్తున్నాను అని చెప్తున్నాడు. స్తోమత ఉన్నవాళ్ళు, శక్తి ఉన్నవాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేని వాళ్ళు ఎంతైనా చేసుకోవచ్చండి. రోజుకి 108 రకాల భోగాలు నైవేద్యం పెట్టండి, ఎవ్వరూ కాదన్నారు. కానీ ఇలా చేస్తేనే ఏవో అద్భుతాలు జరుగుతాయి అని ప్రచారం చేయకండి. దీనివల్ల చేయలేని పేదవాళ్ళు మేము చేయలేకపోతున్నాం కాబట్టే మా జీవితంలో ఏ అద్భుతము జరగడం లేదని బాధపడతారు, ఆత్మన్యూనతాభావానికి గురవుతారు. దయచేసి పేదవాళ్ళకి పరమాత్మను ఇలాంటివన్నీ చెప్పి దూరం చేసే ప్రయత్నం చేయకండి. ఎవరిని విమర్శించడం కోసం కాదండి, మన Govinda seva ఛానల్ సభ్యులే కొందరు నన్ను ఈ విషయం గురించి వీడియో చేయమని అడిగారు. అవగాహన కలిగించడం కోసము ఈ వీడియో చేస్తున్నాను. సహృదయంతో అర్థం చేసుకోగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.